ఓల్డ్ బోయిన్పల్లిలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆషాఢ అమావాస్య అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘం ఓల్డ్ బోయిన్పల్లి సంఘం సభ్యుల ఆధ్వర్యంలో జులై నెల ఆషాఢ మాసం అమావాస్య అన్నదాన ప్రసాద కార్యక్రమాన్ని హస్మత్పేట్ చౌరస్తా వద్ద ఘనంగా చేపట్టారు. ఈ యొక్క ప్రసాద కార్యక్రమానికి దాతలు ఓల్డ్ బోయిన్పల్లి నూట పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మరియు ఓజల ప్రకాష్ నిధులను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్యవైశ్య మహాసభ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బెలిదె రమేష్ గుప్తా, బల్లి శ్రీనివాస్ గుప్తా, రంగా రవీందర్ గుప్తా తదితరులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా విచ్చేసి అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు, ప్రాజెక్టు చైర్మన్ సకిల బాలేశం దాతలకు అతిథులకు కృతజ్ఞతలు తెలుపుతూ శాలువాలతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో గంధే వెంకటరమణ, గంగిశెట్టి వెంకటేశం, కందూరి నాగిశెట్టి తదితరులు పాల్గొన్నారు.
వాసవి ఈరోజు ఆర్యవైశ్య సంఘం బోయిన్పల్లి ఆధ్వర్యంలో అమావాస్య అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన మా గౌరవ అతిథులు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు మరియు మంచి ప్రజానాయకుడు, ప్రజాసేవకుడు, రాజకీయవేత్త, ప్రజలతో ఎప్పుడు మమేకమైతూ ప్రజాసేవ ఆయన లక్ష్యంగా చేసుకున్న ఒక గొప్ప వ్యక్తి బెల్ది రమేష్ గుప్తా గారికి మరియు ఆర్యవైశ్య మహాసభ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కోశాధికారి అయిన మన బల్లి శ్రీధర్ గుప్తా గారికి, అదేవిధంగా బోయిన్పల్లిలో ప్రముఖ కాంగ్రెస్ నాయకుడు, ప్రజల పక్షపాతి, ప్రజాసేవకుడు మరియు ముఖ్యంగా మైనంపల్లి అనుచరుడు మన దండుగుల యాదగిరి అన్నకి, అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం పెద్దలైనటువంటి అధ్యక్షులు సకిలం బాలేశం గుప్తా గారికి మరియు ప్రధాన కార్యదర్శి నిజాంపురం రాము గారికి, అదేవిధంగా కోశాధికారి అయిన మాంకాళి వీరేశం గుప్తా గారికి మరియు మన గంధ ఫ్యామిలీ అంటే బోయిన్పల్లిలో డైమండ్ ఫ్యామిలీ, వాళ్ళ ఫాదర్ కూడా అధ్యక్షులుగా ఉండే ఈ జాగ కొనే ప్రక్రియలో చాలా కీలక పాత్ర పోషించాడు.
జై వాసు.
వీళ్ళ ఫ్యామిలీ గంధ ఫ్యామిలీ అంటేనే డైమండ్ ఫ్యామిలీ అంటాం మేము. చాలా మంచి వ్యక్తి.
కులపరం కాకుండా ఫ్రెండ్షిప్లో పరిచయస్తులు మైనంపల్లి అన్న శిష్యుడు కాకపోతే శిష్యుడు కాదు, మా మేము మా యొక్క ఫ్రెండ్షిప్ గురించి చెప్తున్నాను. అంత చాలా బాగుంటుంది. మనం ఇలాంటి సంఘాలకు చేయూతనిస్తూ ధైర్యాన్నిస్తూ, నేను యాక్చువల్ పొలిటికల్ ఉన్నామని ఈ యొక్క దాంట్లో అనుకోకుండా వచ్చాను. అంటే అనుకోవచ్చు మామూలు సేవ చేయడానికి. అది కూడా మన ఇక్కడ ముఖ్య వచ్చిన యాదగిరి గారికి మరియు మహిళా సంఘాలకు అనుకోండి, మహిళా వాళ్ళకి అనుకో అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి అన్నదానాలు మన వయసులకి గౌరవం. ఎవ్వరు చేసినా ఎంత చేసినా మనంతా ఈ విధంగా సక్సెస్ఫుల్ చేయడానికి కారణం మన వయసులమే. కాకపోతే అందరూ పొలిటికల్ రావాలని ఈ ఈ మధ్యన మేము కూడా రాజకీయ రణబేరి పెట్టుతూ ఆలోచిస్తూ ఉన్నాము. మన ఎవరైతే రాజకీయం రావాలంటే వాళ్ళకి ఆ చేయూతగా ఉంటాము. ప్రతి ఒక్క కార్పొరేటర్ అనుకోండి, ఎంపీస్ అనుకోండి, ఎక్కడ ఏ వేదికైనా జిల్లాలో మనకి ఎక్కడ ఏ అవసరం ఉన్నా నేను అందుబాటులో ఉంటానని మీ అందరికీ మాటిస్తున్నాను. చాలా సంతోషం. జై వాసు.
జై వాసవి మాతా కే, భారత్ మాతా కే. ఇప్పుడు ముఖ్యంగా మన ఆర్యవైశ్య సంఘం బోయినపల్లిలో ఒక భీష్మాచార్యుడు లాంటి ఒక వ్యక్తి రమణ సార్ గారికి కూడా ప్రత్యేక అభినందనలు మరియు శుభాకాంక్షలు, ఆశీర్వాదాలు తీసుకోవాలి మేము ఆయన. అలా ఎట్లున్నా సార్ అది eighty two years eighty four.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.